ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. Hi friends, welcome to S T S Astrology. మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఆశ్లేష నక్షత్రం గురించి, అలాగే వారి యొక్క జీవిత విధానం గురించి, వారి యొక్క క్యారెక్టర్ గురించి సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఈ నక్షత్రం అనేది కర్కాటక రాశిలో పద్నాలుగు డిగ్రీల నలభై సెకండ్ల నుంచి కంప్లీట్ థర్టీ డిగ్రీస్ వరకు ఉంటుంది. నక్షత్రాధిపతి ఎవరంటే బుధగ్రహం. అది ఫామ్ అయింది అక్కడ కర్కాటక రాశిలో కాబట్టి సో ఎక్కువగా చంద్ర బుధగ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ నక్షత్రం వారి మీద ఉంటుంది. నాగదేవత ఈ నక్షత్రానికి అధిపతి. ఈ నక్షత్రం కలిగిన వారికి చాలా హై లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. బాగా రీసెర్చ్ ఓరియంటెడ్గా అలాగే సీక్రెటివ్ పర్సనాలిటీని మెయింటైన్ చేస్తారు. అంటే అందరి గురించి, అందరి యొక్క సీక్రెట్స్ గురించి తెలుసుకునే కెపాసిటీ వీళ్ళకి ఉంటుంది. కానీ వీళ్ళకి సంబంధించిన విషయాలు మాత్రం అసలు బయటికి అసలు వెళ్ళవు. వీళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా ప్రతిభావంతంగా, అలాగే నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసి మ్యానిపులేట్ చేసే విధంగా కూడా ఉంటుంది. ఏదైనా కమ్యూనికేషన్ రంగాల్లో కానీ, సైకాలజీ రంగాల్లో, అలాగే ఇంటెలిజెన్స్ రిలేటెడ్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, వాటిలో బాగా రాణిస్తారు. ఎక్కువగా ఫాదర్ కన్నా మదర్తోనే వీళ్ళకి మంచి బాండింగ్ అండ్ అటాచ్మెంట్ అనేది ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. చంద్రగ్రహం కానీ బుధుడు కానీ ఏదైనా ఎఫ్లిక్షన్ గురైతే ఒక్కోసారి నరాలకు సంబంధించిన విషయాల్లో కానీ, డైజెషన్ సంబంధించిన విషయాల్లో, యాంగ్జైటీకి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలు ఏంటంటే జనరల్గా ఈ నక్షత్రం కలిగిన వారికి ఉండే ఫలితాలు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పాదాల పరంగా ఫలితాలు అనేవి ఎలా చూడాలి అనే విషయాన్ని చూద్దాం. ముందుగా ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం విషయానికి వచ్చినట్లయితే ఈ పాదం కలిగిన వారికి ఎక్కువగా కోప ఆవేశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ప్రతి విషయంలోనూ ఆలోచించి వెయిట్ చేసి పేషెన్స్తో ఉండడం కన్నా వీళ్ళు డైరెక్ట్గా ప్రతి పని చేసి చూపిస్తారు. ఇక ఆశ్లేష రెండో పాదం విషయానికి వచ్చినట్లయితే వీళ్ళు ఎక్కువగా కంఫర్ట్స్కి, లగ్జరీస్కి ప్రాధాన్యం ఇస్తారు. అనవసరమైన టెన్షన్ పడకుండా, రిస్క్ అనేది ఏం తీసుకోకుండా లైఫ్ను ప్రశాంతంగా ఎంజాయ్ చేయాలి, వీటిని మనం అనుభవించాలి అనే ఉద్దేశంతో మీరు ఉంటారు. తర్వాత ఆశ్లేష మూడో పాదం విషయానికి వచ్చినట్లయితే ఉన్న అన్ని పాదాల్లో ఈ పాదం కలిగిన వారు బాగా high level of intelligence and communication skills అనేవి వీళ్ళలో ఉంటాయి. సో వీళ్ళు ఎక్కువగా మంచి పబ్లిక్ స్పీకర్స్గా కానీ, మోటివేషనల్ పర్సన్స్గా కానీ, మేనేజ్మెంట్ అండ్ మార్కెటింగ్ రంగాల్లో బాగా రాణించగలరు. ఇక ఆశ్లేష నాలుగో పాదం విషయానికి వచ్చినట్లయితే ఎక్కువగా వీళ్ళకి దైవభక్తి కానీ, కర్మ సిద్ధాంతాన్ని నమ్మడం, ఇటువంటి లక్షణాలన్నీ మనకు వీళ్ళే కనిపిస్తాయి. దీన్ని బట్టి మనమే అర్థం చేసుకోవచ్చు అంటే ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం అనేది ఎవరికైతే ఉంటుందో పూర్వజన్మ కర్మ అనేది వాళ్ళకి పెండింగ్లో ఉంది. సో దాన్ని వీళ్ళు ఈ జన్మలో బ్యాలెన్స్ అనేది చేయాలి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, బుధుడు కాబట్టి సో ముందుగా ఆ రెండు గ్రహాలు చాట్లో కనుక బాగుండి ఆ నక్షత్రం కలిగిన వారికి చంద్ర బుధ గ్రహాలు కనుక బాగా ప్లేస్ అయినట్లయితే అప్పుడు ఎక్కువగా పాజిటివ్గా ఫలితాలు అనేవి మనకు వస్తాయి. అదే విషయాన్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చూద్దాం.
నేను ఇక్కడ మిథున లగ్నాన్ని తీసుకుని రెండో స్థానంలో చంద్రబుధ గ్రహాన్ని ఆశ్లేష నక్షత్రం రెండో పాదంలో తీసుకోవడం జరిగింది. సో ఇందాక మనం ఆశ్లేష రెండో పాదం వారి గురించి ఏం చెప్పుకున్నాం, వీళ్ళు ఎక్కువగా టెన్షన్ పడడం కానీ హై రిస్క్ సంబంధించిన పనులన్నీ చేయడం కానీ ఇటువంటివి అసలు చేయరు. ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో మనం ప్రతిదీ అనుభవించాలనే కోరిక కలిగి ఉంటారు. అలాగే ధనాన్ని బాగా సంపాదించాలనే గోల్ని పెట్టుకుంటారు అనేది చెప్పాను కదా. సో దానికి తగ్గట్టుగానే మనకి ఇక్కడ కాంబినేషన్ ఏమైందంటే ద్వితీయాధిపతి అయిన చంద్రగ్రహం ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అలాగే లగ్నాధిపతి అయిన బుధుడు కూడా ఇక్కడ చంద్రగ్రహంతో ద్వితీయంలో ఉన్నాడు. ఈ విధంగా కాంబినేషన్ ఫామ్ అయితే ఏమవుతుందంటే ఆ పర్సన్స్ అనేవాళ్ళు ముందుగా ఫైనాన్షియల్గా బాగా ఇండిపెండెంట్గా ఉంటారు. అలాగే ఫ్యామిలీకి బాగా వాల్యూ అనేది ఇస్తారు. లగ్నాధిపతి ఒక్కోసారి రెండో స్థానంలో ఉండడం వల్ల ఫ్యామిలీ పట్ల బాగా ఎమోషనల్గా కనెక్షన్ కూడా ఫామ్ అవుతుంది. ఇక్కడ ఏమైందంటే లగ్నాధిపతి స్వనక్షత్రంలో ఉండడం కారణంగా రాశ్యాధిపతి సంబంధించిన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఇక్కడ రాశ్యాధిపతి కూడా చంద్రుడు ఇక్కడ స్వక్షేత్రంలో ఉన్నాడు. సో దీన్ని మనం హైలీ పాజిటివ్ కాంబినేషన్ అయితే మనం చెప్పొచ్చు. ఇలాంటి ప్లేస్మెంట్స్ కనుక ఫామ్ అయినట్లయితే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి వారి జీవితంలో ఫైనాన్షియల్గా అసలు ఎప్పుడూ ఇబ్బంది పడరు. ఇంకా పది మందికి ఇచ్చే కెపాసిటీ అనేది వీళ్ళకు ఉంటుంది అనేది మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఈ చంద్రబుధ గ్రహాలకు సప్తమ దృష్టి అనేది అక్కడ అష్టమ స్థానం మీద ఉంది కాబట్టి ఈ ఎనిమిదో స్థానం అనేది సడన్గా వచ్చే విషయాల గురించి, సడన్ థింగ్స్ గురించి ఈ పర్సన్స్ అనే వాళ్ళకి అదేవిధంగా ఈ చంద్రుడు కానీ బుధ గ్రహానికి దశలైనా వచ్చినప్పుడు వ్యక్తిగతంగా కానీ ఫైనాన్షియల్ కానీ మంచి అభివృద్ధి అనేది వాళ్ళకి కనిపించడం. అలాగే ఇందాక చెప్పిన విధంగానే వీరికి సంబంధించిన ప్రతి విషయాన్ని వీళ్ళు సీక్రెటివ్గానే ఉంచుతారు. ఈ ఆశ్లేష రెండు అనేది వృషభ రాశికి చెందిన నవాంశ కిందకు వస్తుంది కాబట్టి శుక్రుడు కూడా చాట్లో బాగుంటే ఇంకా విశేషంగా బాగా పాజిటివ్గా ఫలితాలు అనేవి వీళ్ళకి వస్తాయి. సో ఈ చంద్ర బుధ గ్రహాలతో పాటు శుక్రగ్రహం ప్లేస్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతి వీడియోలో చెప్పినట్లుగానే ఇదే విధంగా మనకు పాజిటివ్ కాంబినేషన్ కనుక ఉన్నట్లయితే ఈ లగ్నానికి పాపగ్రహాలు దీన్ని చెడగొట్టకూడదు అనమాట. అంటే కుజుడు కానీ కేతువు కానీ రవి కానీ ఈ గ్రహాలు వెళ్ళి ఈ చంద్రబుధ గ్రహాలతో కలిస్తే ఏమవుతుందంటే మనం అనుకున్నంత విధంగా అప్పుడు వాళ్ళు పాజిటివ్గా పనిచేయలేరు. ఇప్పుడు ఈ విధంగా కాకుండా ఈ ఆశ్లేష నక్షత్రం వారికి ఎవరికైనా ఈ చంద్రుడు కానీ బుద్ధి కానీ ఎఫెక్షన్ గురైతే అప్పుడు ఎక్కువగా నెగిటివ్ ఫలితాలు అనేవి ప్రధానంగా ఆయా గ్రహాల యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు మనకు కనిపిస్తాయి. ఎప్పుడైతే ఈ విధంగా నక్షత్రానికి సంబంధించిన గ్రహాలు అనేవి ఎఫెక్షన్ గురవుతాయో ఆ పర్సన్స్ అనే వాళ్ళకి వాళ్ళు అనుకున్న విషయాలు ఏమీ సక్రమంగా జరగవు. అది వాళ్ళు వెళ్ళే పద్ధతి అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళు కరెక్ట్ పద్ధతిలో వెళ్ళినప్పటికీ ఏదో ఒక ఆటంకాలు అనేవి ఎదుర ఎదురవ్వచ్చు. సో ఇప్పుడు అదే విషయాన్ని మనం ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చూద్దాం. దీనికోసం నేను ధనుర్లగ్నాన్ని తీసుకున్నాను. ఇందాక తీసుకున్న విధంగానే చంద్రబుధ గ్రహాన్ని ఆశ్లేష నక్షత్రం రెండో పాదంలో తీసుకున్నాను. కాకపోతే ఈ లగ్నానికి ప్రధాన పాపగ్రహాన్ని రాహువుని కూడా ఇక్కడ ఆశ్లేష రెండో పాదంలో తీసుకోవడం జరిగింది. ముందుగా అసలు ఈ విధంగా దుస్థానాలైన ఆరు ఎనిమిది పన్నెండులో అసలు గ్రహాలు అనేవి ఉండకూడదు. అందులోనూ ఈ విధంగా రెండు మూడు గ్రహాలు అసలు ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే లగ్నానికి పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే ఆయా దశలైనా వచ్చినప్పుడు మనకి సివియర్గా నెగిటివ్ రిజల్ట్స్ని వాళ్ళైతే ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ అష్టమాధిపతి అయిన చంద్రగ్రహం అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇది ఒక రకంగా ఆయుర్దాయానికి మంచి విషయమే. కానీ ఆ చంద్రగ్రహంతో కూడా బుధరాహులు అనే వాళ్ళు కలిశారు. సో బుధుడు కలిసిన అంత పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. కానీ రాహు కలవడం అనేది విశేషంగా ఇక్కడ నెగిటివ్గా మనం తీసుకుంటాం. సో దీని కారణంగా ఏమవుతుందంటే వీరికి మానసికంగా ప్రశాంతత కానీ అన్స్టేబుల్ పర్సనాలిటీ అనేది వాళ్ళలో ఉంటుంది. అంటే ప్రతి విషయానికి ప్రతి పనికి ఎక్కువగా భయపడడం కానీ, అధికంగా ఆలోచించడం కానీ, యాంగ్జైటీకి గురవడం కానీ, ఇది అవుతుందా అవదా అని ఎక్కువగా నెగిటివ్గా థింకింగ్ చేయడం కానీ. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ ఆశ్లేష నక్షత్రం రెండో పాదం కలిగిన వారు అన్నింటినీ మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, అన్నింటినీ అనుభవించాలి. ఎప్పుడైతే మనకి ఇక్కడ రాహు గ్రహం కూడా యాడ్ అయ్యాడో అప్పుడు ఏమవుతుందంటే వీరికి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అండ్ కోరికలు అనేవి బాగా హై లెవెల్లోకి వెళ్ళిపోయేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. సో దాని కారణంగా అంటూ ఉంటారు కదా, ఎక్కువగా అత్యాశ పడి ఉన్నది కూడా పోగొట్టుకోవడం అని. సో ఆ విధంగా కూడా ఫలితాలు అనేవి వచ్చేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక్కడ సప్తమాధిపతి కూడా రాహుతో కలిశాడు కాబట్టి ఇక్కడ సప్తమ స్థానం కూడా ఎఫెక్ట్ అనేది వచ్చింది. సో దీని కారణంగా మ్యారేజ్ విషయంలో ప్రధానంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సప్తమ స్థానంలో ఏదైనా పాపగ్రహాలు ఉంటే ద్వికాలత్ర యోగంగా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించి మ్యారేజ్ లైఫ్ అనేది లాంగ్ టర్మ్గా వెళ్లకుండా ఒక్కోసారి డైవర్స్కి కూడా కారణం అవుతుంది. ఈ విధంగా మనం కేవలం చంద్రబుధ గ్రహాలు బాగుంటే సరిపోదు, వాళ్ళు ఏ ప్లేస్మెంట్లో ఉన్నారు, అలాగే ఏ గ్రహాల ప్రభావంలో వాళ్ళు ఉన్నారు అని ఇన్ని విషయాలు మనం అనాలిసిస్ చేసిన తర్వాతే ఫైనల్గా మనం ప్రెడిక్షన్ అనేది చెప్పాల్సి వస్తుంది. నేనైతే ఈ వీడియోకి సంబంధించిన అన్ని విషయాలు మీతో డిస్కస్ చేశానని భావిస్తాను. ఇంకా మీకు దీనికి రిలేటెడ్గా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you friends, thank you for watching my video and thank you so much for your time. నా సైడ్ నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోలో కంటెంట్ అనేది మీకు నచ్చితేనే ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించండి. ఇంకా వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేనైతే మీ ముందుకు వస్తాను. See you very soon and Jai Hind.